హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజు అయితే మనము 28 ఇంచెస్ 30 ఇంచెస్ ఉండేటటువంటి బ్లౌజు చెస్ట్ 28 30 ఇంచెస్ ఉండేటటువంటి బ్లౌజు కొలతలు ఎలా ఉంటాయి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలని చూద్దామండి. ముందుగా నేను ఈ పేపర్లో కటింగ్ చూపిస్తాను, తర్వాత దీన్ని బ్లౌజ్ పీస్లో ఎలా పెట్టి మనము కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. దానికోసం అయితే ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకున్నానండి. మీరు క్యాన్వాస్ క్లాత్ అయినా కూడా తీసుకోవచ్చు, లేదా ఏదన్నా అట్ట లాంటి పేపర్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఏదైనా కానీ తీసుకోండి. ఇలా పేపరు ఫోల్డింగ్ నా వైపు ఎడ్జెస్ ఆపోజిట్ సైడ్ ఉండేటట్టు ఇలా మర్చుకోవాలండి. అలా 28 30 ఉన్నప్పుడు మనకి కొలతలు ఎలా ఉంటాయి, ఎలా కొలతలు తీసుకోవాలని చూద్దామండి. ఇక్కడ పేపర్ ఎలా మర్చుకున్న తర్వాత ముందుగా బ్యాక్ పోర్షను, బ్యాక్ పార్టు ఎంత ఉండాలో చూసుకోవాలండి. మనకి 13 ఇంచెస్ లెంత్ కావాలనుకోండి, మనము 14 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఈ కింద నుంచి 14 ఇంచెస్ లెంత్ పెట్టుకుంటున్నాము. అలాగే ఈ సైడ్ కూడా 14 ఇంచెస్ పెట్టుకుంటామండి. 13 కావాలంటే 14, 14 కావాలంటే 15, అలాగా 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకుంటూ చేసుకోవాలి. ఆ 1 ఇంచి ఎందుకు అంటే ఇక్కడ మనకి నడుము పట్టి వేసేదానికి కానీ, లేదంటే లైనింగ్ మర్చి కుట్టుకునేదానికి కానీ పనికొస్తుంది. మిగతా హాఫ్ ఇంచ్ ఇక్కడ షోల్డరు జాయింట్కి పనికొస్తుందండి మనకు. ఇలా 14 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా రెండు కలుపుకుంటూ ఇలాగా గీత గీసేయండి. ఈ గీత గీసిన తర్వాత దీన్ని ఇంతవరకు మర్చుకోవాలండి. పేపరు ఇలా మర్చేసుకోవాలి. అంటే మనకిప్పుడు ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు రెండు మెజర్ చేసుకోబోతున్నాము. మనకి బ్యాక్ పార్టు 13 తీసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఎంత తీసుకోవాలి అంటే దానికంటే 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలండి. ఇది 14 ఇంచెస్ పెట్టుకున్నామండి, ఇది 12 ఇంచెసే పెట్టుకోవాలి. మనము ఫ్రంట్ పార్ట్ 2 ఇంచెస్ తక్కువ పెట్టుకోవాలి, దీనికంటే 2 ఇంచెస్ తక్కువ అన్నమాట. ఇది కరెక్ట్గా ఉంది కాబట్టి ఒక 2 ఇంచెస్ లెస్ ఇక్కడ చేసుకుంటున్నాము.
ఇలాగా 2 ఇంచెస్ తక్కువ మార్క్ చేసుకున్నామండి. ఇది కరెక్ట్గా మనకి ఇంత పేపరే కావాలండి, అది మనము మార్క్ చేసుకుంటున్నాము. ఈ ఎక్స్ట్రా పేపరు తీసేస్తున్నాము. ఫ్రంట్ పేపరు కరెక్ట్ కొలత పెట్టుకున్నాము, బ్యాక్ పేపరు బ్యాక్ పార్ట్ correct పెట్టుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ పెట్టుకున్నాము. ఇప్పుడైతే మనము షోల్డరు మార్కింగ్ చేసుకుందామండి. షోల్డరు టోటల్ మీద 5 ఇంచెస్ రావాలి. ఇంకా ఎక్స్ట్రాలు ఏం పెట్టనవసరం లేదండి, 5 ఇంచెస్ పెట్టుకుంటే చాలు. మనకి నెక్కుకైతే 2 ఇంచెస్ కావాలి, 2 ఇంచెస్ గుర్తు పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ నుంచి ఆమ్ హోల్ అయితే మనకి 5 ఇంచెస్ కావాలండి. ఆమ్ హోలు గుర్తు పెట్టుకున్నాము. ఇదండి ఆమ్ హోలు. దాన్ని మరలా ఇక్కడ కూడా 5 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. ఇది ఆమ్ హోల్ కోసము. ఇదే మనకి చెస్ట్ కూడా ఇక్కడే కొలుచుకుంటామండి. ఎక్కడైతే మనం దించుకున్నామో అక్కడ చెస్ట్ కూడా కొలుచుకుంటాము మనము. ఇక్కడ నుంచి మరలా 5 పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి 5 పెట్టుకున్నాం కదండి, 5 పెట్టుకున్నాము, దాన్నే గీసేసామండి. ఇక్కడ నుంచి ఈ 5 నుంచి ఈ 5కి ఇలాగా బాక్స్ వేసేసుకోవాలి. బాక్స్ వేసుకొని ఇక్కడ ఒక 1 ఇంచి, ఇక్కడ 1 ఇంచ్ ఉండేటట్టు ఇలా మార్క్ పెట్టుకోవాలండి. 28 అన్నప్పుడు 7 ఇంచెస్ వస్తుందండి. మనము 7 ఇంచెస్ చెస్ట్ కొలత అయితే మనము 8.5, ఒక 1.5 ఇంచి తీసుకుంటున్నాము ఎక్స్ట్రా. మరలా 1.5 ఇంచుకి ఇక్కడ మార్క్ పెట్టేస్తున్నాము. 1.5 ఇంచుకి మార్క్ పెట్టేసామండి. ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి, 8.5 మార్క్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ 8.5కి 8.5కి గీత కొట్టేయాలండి. 8.5కి మార్క్ పూర్తి కొట్టేసామండి. ఇక్కడికి ఇక్కడ నడుము అయితే మనకి చెస్ట్ ఎంత ఉందో అంత పెట్టుకుంటే సరిపోతుందండి. చెస్ట్ కంటే ఎప్పుడు మనకి నడుము తక్కువ ఉంటుంది వేస్ట్, అందుకు అలా మార్క్ పెట్టేసుకున్నాము. ఇదైతే కటింగ్ ప్లేస్ అండి. ఇదైతే మనకి ఈ 1.5 ఇంచ్ అయితే స్టిచ్చింగ్ ప్లేసు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనము.
ఇలా గీసేసుకున్న తర్వాత ఇది స్టిచ్చింగ్ ప్లేస్, ఇది కటింగ్ ప్లేస్ అండి. ఇప్పుడైతే దీనికి ఆమ్ హోల్ తీసుకోవాలి. ఆమ్ హోల్ ఎలా తీసుకుంటాము అంటే ఇక్కడ 1 ఇంచ్ మనం పెట్టుకున్నాం కదండి, ఈ రెంటికి మిడిల్లో నుంచి దాన్ని కలుపుకుంటూ ఇలాగా ఇలా పెట్టేసేయాలండి. ఎక్కడికి పెట్టుకోవాలి, ఇది మనము స్టిచ్చింగ్ ప్లేస్ ఉంది కదండి, స్టిచ్చింగ్ ప్లేస్ నుంచి రౌండ్ వెళ్ళిపోవాలి ఈ విధంగా. ఇంకా దీనికి మరలా రెండు పీసులకి, ఫ్రంట్ పీసులకి మనం లోతు తీస్తాం కదండి. ఆ లోతు ఎలా తీస్తామంటే దీనికంటే ఒక హాఫ్ ఇంచి కిందికి పెట్టుకునేసేయండి. హాఫ్ ఇంచి కిందికి పెట్టుకునేసి ఇక్కడ నుంచే దాన్ని ఇలాగా రౌండ్ తీసుకుంటూ దీనిలోకి కలిపేసేయండి. అంతేనండి. ఇది 4 పీసెస్ కట్ కావాలి, ఇది వచ్చి 2 పీసెస్ కట్ కావాలి, అది గుర్తండి. ఇక ఇక్కడైతే నెక్ పార్ట్ 2 ఇంచెస్కి పెట్టుకున్నాం కదా, ఈ సైజుకి అయితే మనము 5.5 నెక్ తీసుకోవచ్చండి. ఇదో కింద 5.5కి మార్క్ చేస్తున్నాము. ఇక్కడ మరలా మనము ఇక్కడ ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలండి. 2 ఇంచెస్ పెట్టాం కదా నెక్, ఇక్కడ కూడా 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాము. సింపుల్గా ఈ 2 ఇంచుల్ని కలిపేసాము. మరలా నెక్ కోసం మార్క్ చేసిన 2 ఇంచులు ఇలా కలిపేసుకుంటున్నాము. ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచి ఈ మూల మార్కు పెట్టుకునేసి రౌండ్ తీసేస్తామండి. ఇక్కడ నుంచి దాన్ని కలుపుకుంటూ ఇలా రౌండ్ తీసేసుకుంటాము. తర్వాత ఇదైతే ఫ్రంట్ పార్ట్కేనండి, బ్యాక్ పార్ట్కి మరలా మనం కొలుచుకుంటాము. ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి ఇక్కడ మనము 2 ఇంచెస్ ఆల్రెడీ తక్కువ చేసి పెట్టుకున్నాం కదండి మార్కు. ఈ మార్కు దగ్గర నుంచి అది కట్ చేసేసాము. ఇప్పుడు కట్ చేసిన ప్లేస్ దగ్గర నుంచి మరలా ఒక 1.5 ఇంచ్ వరకు మార్క్ పెట్టుకుంటామండి. 1.5 ఎందుకు అంటే మనకి షేప్ బెల్ట్కి అండి, షేప్ బెల్ట్కి మార్కింగ్కి. ఇదైతే దీని సెంటర్లో మార్కింగ్ ఇంతే ఉంటుందండి. ఇదైతే చివర ఇక్కడ 1.5 ఇంచు పెట్టుకున్నప్పుడు ఇక్కడ 1 ఇంచు పెట్టుకోవాలండి తక్కువ. ఇక్కడ 1.5 మనము మార్క్ పెట్టుకున్నప్పుడు ఈ చివర్లో 1.5 ఇక్కడండి, ఇక్కడ 1 ఇంచుకి మార్క్ పెట్టుకోవాలి కటింగ్ ప్లేస్కి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది కలుపుకుంటూ, ఇదే కదండి పొడవు మనకి, ఈ పొడవు ఇలా కలుపుకుంటూ ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసేయాలండి. ఒకవేళ ఈ రవంతా పెట్టుకున్నాము మనము క్లాత్ అంటే ఇక్కడ 4th point వస్తుంది చెస్ట్ దగ్గర, అంతేనండి. ఏం మనకేం పెద్ద తేడా ఉండదు, ఏం ఇబ్బంది అనిపించదు. ఇదైతే క్రాస్ బెల్ట్ కటింగ్ అండి. ఇది 4 పీసెస్ కటింగు, ఇది 2 పీసెస్ కటింగు. కటింగ్ చేసేద్దామండి. ముందుగా ఎక్స్ట్రా మార్జిన్ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్కి కూడా కట్ చేసేస్తున్నాము. మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడికే కట్ చేసేయాలండి, అంతే. ఇక్కడ ఇదైతే ఫ్రంట్ నెక్, ఈ ఫ్రంట్ నెక్ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ 4 పీసెస్ది కట్ చేసేస్తాము ముందు. మరలా ఈ 2 పీసెస్ది కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసామండి. 2 పీసులది కూడా పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఫ్రంట్ పార్టు ఇలా క్రాస్ కట్ చేసేసుకున్న తర్వాత మనము దీనికి నేరుగా మార్క్ పెట్టుకుంటామండి. ఇక్కడ దీనికి నేరుగా అన్నమాట. ఇక్కడ ఇది చెస్ట్ మార్కింగ్ కోసం అండి. చెస్ట్ మార్కింగ్ కోసం అయితే 2 ఇంచెస్ లెంత్ పెట్టాము. అన్నిటికీ 2 ఉండదండి, సైజులను బట్టి మారుతూ వస్తుంది. ఇది గీసేసుకున్నాము. ఇటు సైడు ఒక 3/4 ఇంచు పెట్టుకుంటే సరిపోతుందండి, అంటే 6 పాయింట్స్. లేదు ఒకవేళ చెస్ట్ కాస్త ఎక్కువ ఉందంటే 1 ఇంచుకి మార్క్ పెట్టుకోవచ్చు. ఇక్కడికి 1 ఇంచి, ఇటు సైడ్కి 1 ఇంచ్ అండి. అప్పుడు ఇది మనము షేప్ వేసుకునేదానికి గుర్తుపెట్టుకోవాలి. అటు తర్వాత ఇక్కడైతే ఈ రెంటికి ఇలా మడత పెట్టేసుకుంటే సెంటర్ అండి. ఈ సెంటర్లో మనము షేపు మార్క్ వేస్తాము. ఇక్కడ ఒక 2 పాయింట్స్, ఇక్కడ ఒక 2 పాయింట్స్, ఇక్కడైతే ఒక 3 ఇంచెస్ వరకు వేసుకోవచ్చండి. 3 కానీ 2.5 కానీ, ఇక్కడ 2.5 వేసుకోండి, చిన్న బ్లౌజే కాబట్టి. ఇక్కడ 2.5కి ఇలా గీత గీసాను. తర్వాత ఇక్కడ నుంచి ఒక 2 పాయింట్స్, ఇక్కడ నుంచి ఒక 2 పాయింట్స్, ఈ విధంగా ఈ మార్క్ వేస్తామండి. ఇక్కడ హుక్స్ పట్టి కాజాల పట్టి దగ్గర. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చింది కదండి, దీనికి సెంటర్లో నుంచి అనమాట, ఇంచుమించుగా సెంటరే. ఇక్కడ కర్వ్ వచ్చిన దగ్గర ఇక్కడ అనమాట, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఈ మూలకు ఈ విధంగా షేప్ వేసుకుంటామండి. ఇక్కడ కాస్త ఎక్కువ ఉన్నిందనుకోండి మనకి ఇక్కడ ఇంకొక డాట్ కూడా వేసుకోవచ్చు. ఆ డాట్కైతే ఈ రెంటికి సెంటర్ తీసుకునేసి ఇలా పెట్టేసి ఇటు ఒక 2 పాయింట్స్, ఇటు ఒక 2 పాయింట్స్ వేసేయండి. ఈ విధంగా ఫ్రంట్ మనము మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్కి అయితే ఇది పూర్తి తిప్పేసేయండి ఇలాగా. బ్యాక్ మార్కింగ్కి అయితే ఈ పేపర్ ఉంది కదండి, ఇక్కడికే మనకి షోల్డర్ నెక్ అనమాట, నెక్ ప్లేసు. తర్వాత దీనికి కింద నుంచి వీపు ఒక 4 ఇంచెస్ పెడతామండి. మీకు ఎంత ఉంటే అంత పెట్టుకోండి, నేనైతే 4 ఇంచెస్ పెట్టాను. ఇక్కడైతే 2 ఇంచెస్ నెక్కుకి మనం మార్క్ చేసుకున్నాము. ఇక్కడ కూడా 2 ఇంచెస్కి నెక్ మార్క్ చేసుకోవాలి. దీన్ని ఇలా గీసేసి ఈ పైన మన నెక్ పార్ట్ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్కి 2 ఇంచెస్కి ఇలా బాక్స్ వేసేయండి. ఈ బాక్స్లో మీరు రౌండ్ వేసుకునేదానికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకునేసి దీన్ని ఇలాగే నీట్గా రౌండ్ వేసుకోండి. లేదు మీకు కొంచెం బ్రాడ్గా రావాలి అంటే చూడండి, ఏం లేదు, ఇక్కడ నుంచి కాస్త ఇంతవరకు సగం వరకు మామూలుగానే పెట్టండి. తర్వాత నుంచి కాస్త ఇలాగా పెంచుకుంటూ వచ్చి ఇలా పెట్టేసేయండి. మీరు ఏది కట్ చేసుకున్నా కూడా కరెక్ట్గానే ఉంటుందండి. ఇక్కడ షోల్డర్ అయితే జారిపోదు. దీన్ని కట్ చేసేద్దాం.
ఇంతే పొడవు ఉండాలా బ్లౌజు అనేం లేదండి, మీకు ఎంత పొడవు ఉంటుందో అంత పెట్టుకోండి. నేను సుమారుగా చెప్తున్నాను. వీపు పొడవు ఇలాగ కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనకి పేపరు బాడీ పార్ట్ తయారైపోయిందండి. ఇంకా హ్యాండ్స్కి అయితే కట్ చేసుకున్న తర్వాత మీరు ఈ ఆమ్ హోల్ అయితే కొలుచుకోవాల్సి వస్తుందండి. 8 ఉందండి. 8 అంటే 16 అన్నమాట. మనకి ఒక సైడు 8 పెట్టుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ఇలాగా ఒక పేపర్ తీసుకున్నాము, ఇలా మడుచుకున్నామండి. మనము బాడీకి అయితే ఇలా పెట్టేసి ఒకదాని మీద ఒకటి ఇలా వచ్చేటట్టు మడుచుకుంటామండి. హ్యాండ్కి అయితే అలా కాదు, ఇలా పెట్టేసి ఇలాగ మడుచుకోవాలి. అంటే ఒక దాని లోపల ఒకటి ఉండాలన్నమాట. ఈ విధంగా మడుచుకుంటాము. ఇలా మడుచుకున్న తర్వాత మనకి లూజ్ ఎంత ఉండాలి అంటే ఆమ్ హోల్ మనకి 8 ఉంది కదండి, హాఫ్, ఇక్కడ 9 పెట్టుకోవాలన్నమాట. 1 ఇంచు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక్కరోజు జరుపుకుందాం. 9 ఇంచెస్ లూజ్ పెట్టానండి. తర్వాత ఈ కింద అయితే మనము లైనింగ్ బ్లౌజ్కి అటాచ్ చేసుకునే పని అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, 3 పాయింట్స్ పెట్టుకోండి. లేదు మనకి హెమ్మింగ్ చేసుకునే పని అయితే ఇలాగా 1 ఇంచి మార్జిన్ పెట్టుకోవాలండి. తర్వాత లెంత్ పెట్టుకోవాలి. లెంత్ ఇక్కడ వస్తుందండి. లెంత్ ఎంత పెట్టుకుంటాము అంటే 6 ఇంచెస్ పెట్టుకుందామండి. 6 ఇంచెస్ అంటే 6.3 పెట్టుకోవాలి. ఇక్కడ ఎంత ఉందో కొలుచుకోండి ఒకసారి. ఇక్కడ నుంచి ఈ పేపరు 7.5 ఉందండి. ఇక్కడ కూడా 7.5కి మార్క్ పెట్టాము. అయితే ఇక్కడ నుంచి మనము 3 ఇంచెస్ డౌన్ చేస్తామండి. ఆ 3 ఇంచెస్ ఇలాగా మార్క్ పెట్టుకున్నాము. ఇక్కడ లూజ్ అయితే మనకి హ్యాండ్ 5.5 కావాలండి. నేను 7 పెడుతున్నాను.
ఇక్కడ పొడవు పెట్టుకున్న రెండు ఇలా మార్కింగ్ చేసుకుందాము. ఈజీగా ఉంటుందండి మనకు హ్యాండ్ వేసుకునేదానికి. ఇలా వేసుకున్నాక ఇక్కడ నుంచి ఒక 1.5 ఇంచు కదండి మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాము, ఆ 1.5 ఇంచుకి ఇలాగా మార్క్ పెట్టేసేయండి దీన్ని నేరుగా. ఇది స్టిచ్చింగ్ పాయింట్ అనమాట, ఇది కటింగ్ పాయింట్ అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు వరకు ఇక్కడ ప్లెయిన్గా అలా గుర్తుపెట్టుకునేసి ఇక్కడ నుంచి దీనికి షేప్ గీసేయాలండి, ఆమ్ హోల్ షేపు ఈ విధంగా. ఒకవేళ మీకు రాలేదనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా పెట్టేసి మధ్యలో ఒక హాఫ్ ఇంచుకి పైన కరువు తీసుకుంటూ గీసేయండి. ఇప్పుడు ఈ రెంటికి సెంటర్లో హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకునేసి ఈ 1 ఇంచ్ దగ్గర నుంచే ఇది ఇలాగా గీసుకుంటూ ఇలా కలిపేసేయండి. ఇది ప్రాక్టీస్ మీద వస్తుందండి. ఇది స్టిచ్చింగ్ పాయింట్ అండి. ఇది మనకి కటింగ్ పాయింట్ 1.5 ఇంచ్ కూడా వచ్చేస్తుంది దీనిలోనే. దీన్ని కట్ చేసుకుందాం. మామూలుగా అయితే ఇలా పెట్టేసి కట్ చేస్తామండి. ఇంకా ఎక్స్ట్రా ఏం పెట్టుకుని అవసరం లేదండి, మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసాం కదా, దాంతోపాటు వచ్చేస్తుంది. ఇంకా దీన్ని హ్యాండ్ ఇది తీసేసుకుందాం. ఈ 1.5 ఇంచ్ వరకు కొంచెం స్ట్రైట్గా తీసుకునేసి అటు నుంచి ఇది రౌండ్ తీసేయాలి. దీన్నైతే ఇలాగా సెంటర్ ఖర్చు పెట్టేసేయాలి. ఇంకా రెండు మనము రెండు పేపర్లే ఇలా పెట్టుకోవాలండి. దానికి ఈ క్రాస్ తీసేసుకోవాలి. ఎక్కడికైతే గీసుకున్నామో మనము అక్కడ నుంచే ఇలా తీసుకుంటూ దీన్ని ఇలా రౌండ్గానే కలిపేసేయాలండి. అప్పుడే మనకి భుజం మీద చిక్కులు రాకుండా నీట్గా వస్తుంది. ఇది ఫ్రంట్కి అటాచ్ కావాలని గుర్తు అన్నమాట. ఇలా పెట్టేసుకున్నాము ఖర్చు. తర్వాత దీనికి ఈ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, దానికి 1.5 ఇంచుకి ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఇదైతే మనకి ఫ్రంట్ జాయింట్ కావాలి ఇక్కడికి చంకకి అని గుర్తండి. ఒకసారి చెక్ చేస్తాం మన హ్యాండ్స్ని. ఇక్కడ చూడండి, ఈ పైన దగ్గర నుంచి ఇలా ఇలా వచ్చేస్తుందండి. మనకి ఎక్స్ట్రా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఈ రవంత ఎందుకు వచ్చిందంటే మనం ఇక్కడ కుట్టుకోవాలి కదండి, వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా కట్ చేసుకుంటాము. ఇక క్రాస్ బెల్ట్కి అయితే నడుము ఎంత లూజ్ పెట్టుకున్నామో అంత లూజే పెట్టుకోవాలండి. నడుము అయితే మనము 8.5 పెట్టుకున్నాము. ఇక్కడ కూడా 8.5 పెట్టుకుంటున్నాము. నడుము కొలతకే ఇది కూడా తీసుకోవాలి. ఈ బిగినింగ్లో అయితే మనకి 3.5 తీసుకుంటామండి. ఇక్కడ 3.5 మార్కింగు, ఇక్కడ ఈ ఎడ్జ్లో అయితే 2.5 మార్కింగు, ఒక్కొక్కసారి 3 కూడా పెట్టుకుంటామండి. 2.5 మార్కింగు పెట్టుకున్నాము. ఇక ఇక్కడ నుంచి ఇక్కడికే లైన్ అండి, ఇక్కడ నుంచి ఈ లైన్ అన్నమాట ఇలా వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి మనము ఇలా గీసేసాము, ఇక్కడ నుంచి క్రాస్ ఇలా గీసేసాము. ఇది కట్ చేసేసుకోవాలి క్రాస్ బెల్ట్కి అయితే. ఇలా కట్ చేసేసుకున్నాము. క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్నాము, హ్యాండ్స్ కట్ చేసుకున్నాము, ఈ బాడీ కూడా కట్ చేసేసుకున్నామండి. ఈ బాడీకి అయితే మనము ఇక్కడ జాయింట్లు కూడా తీసేద్దాం. ఇక బ్లౌజ్ మీద ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇక్కడ బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. ఇక్కడ ఇలా పరుచుకున్నాను. ఇవి మిషన్ ఎడ్జెస్ అయితే మనకు ఆపోజిట్ వేయాలండి. ఇక్కడ ఫోల్డింగ్ ఉండాలి. ఇప్పుడు ఇది ఫ్రంటు, ఇది బ్యాకు, ఇది హ్యాండ్స్. ఒకసారి చూడండి, ఈ బ్యాక్ అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ ఈ ఫోల్డింగ్ ఒక దగ్గరికి రావాలండి, ఇలా పెట్టుకోవాలి. ఇదైతే ఇలా క్రాస్గా పెట్టుకోవాలండి. ఇలా మనకి ఎక్కడైనా కూడా సెట్ అవుతుందండి ఇది. ఇలా అయితే కాస్త మనకి ప్లేస్ కలిసి వస్తుంది. మనం స్ట్రైట్ కట్ చేసుకోవాలంటే దీన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి ఇది నెక్కులు వచ్చేస్తాయండి. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. లేదు క్రాస్ కావాలనుకున్నప్పుడు ఇటైనా కూడా పెట్టేసుకోవచ్చు. మనకి ఎక్కడ స్థలం కలిసి వస్తుందా అని చూసుకోవాలండి, క్లాత్ మిగిలేటట్టు. అలాగే ఈ హ్యాండ్స్ అయితే ఈ బ్యాక్ ఇటు సైడ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే ఇక్కడ మనకు సెట్ అవుతాయండి. ఈ హ్యాండ్స్ ఇలాగే పెట్టి కట్ చేసేసుకోవచ్చు మార్కింగ్ చేసుకునేసి. లేదు మీకు కాస్త పొడవు కావాలి అనుకుంటే, అతుకు లేకుండా రావాలి అనుకుంటే దీన్ని ఇలా మర్చేసుకోండి. ఇక్కడ మనకి ఖాళీనే కదండి, అప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకున్నారంటే మీరు చూడొచ్చు ఇక్కడ ఇంకా ఒక 1 ఇంచు కూడా పొడవు వస్తుంది. ఆ విధంగా మనం సెట్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కూడా ఇలాగా పెట్టేసుకోవాలండి. కింద సైడు ఇక్కడ పెట్టేసుకుంటే మనకి హ్యాండ్స్ సెట్ అయిపోతాయి. ఇది వచ్చి ఇక్కడ పెట్టేసుకుంటామండి. ఇలాగ పెట్టేస్తాము మామూలుగా. అప్పుడు back, front, cross belt, hands ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. మరలా ఇక్కడ మధ్యలో ఉండే క్లాత్ అయితే ఈ వీటికి లోపల పక్క పీసులకి వస్తుందండి. వీటికి డబుల్ పట్టి సింగిల్ పట్టీలకు వస్తుంది. ఇలాగా క్రాస్ తీసుకున్నామంటే క్లాత్ నెక్కులకు కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా 28 30 చెస్ట్ ఉండే బ్లౌజులు మనము పేపర్ కటింగ్ చేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి డిజైనర్ బ్లౌజులు కూడా ఉన్నాయండి, పలాజోస్ అన్నీ ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్ చూడండి, అందులో మీకు నచ్చింది ఓపెన్ చేసుకొని చూడండి. Thank you for watching.